హలో, హాయ్, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను మీ హారికని. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఉన్నదానితో సంతోషంగా ఉందాం. ఒక కాకి అనుకుంటూ ఉండేది, జీవితాంతం నేను చాలా సంతృప్తిగా ఉన్నాను అని. ఒకరోజు కాకి హంసను చూసి, ఇది తెల్లగా ఉంది, నేను నల్లగా ఉన్నాను, ప్రపంచంలో కల్లా సంతోషంగా ఉండేది ఈ హంసనే అని హంసతో ఈ మాటలు చెప్పింది. అప్పుడు ఆ హంస, నేను రెండు రంగుల చిలుకను చూసే వరకు నేను అలాగే అనుకున్నాను, కానీ అత్యంత సంతోషకరమైన వ్యక్తి చిలుక అని హంస చెప్పింది. అంతట కాకి చిలుక దగ్గరకు వెళ్ళి అడిగితే, నేను కూడా నెమలిని చూసే వరకు ఆనందంగా ఉన్నాను, కానీ నెమలికి ఎన్నో రంగులున్నాయి అని చిలుక చెప్తే, కాకి జూలో ఉన్న నెమలి దగ్గరకు వెళ్ళి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, రోజు నిన్ను చూడడానికి వేల మంది ప్రజలు వస్తారు అంది. అప్పుడు ఆ నెమలి, నేను అందమైన దానిని కాబట్టే నన్ను ఇక్కడ బంధించారు. జూ మొత్తం చూశాను, ఇక్కడ బంధించని ఒకే ఒక్క పక్షి కాకి మాత్రమే. నేను గనక కాకిని అయ్యి ఉంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి ఆనందంగా ఉండేదానిని అని నెమలి కాకితో చెప్పింది. మనం కూడా ఈ కాకి లాంటి వాళ్ళమే. ఈ కాకిలాగానే మనం కూడా వేరే వాళ్ళతో పోల్చుకుంటూ.